హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మన కిచెన్లో చూపించబోయే స్పెషల్ రెసిపీస్ వచ్చి దసరా స్పెషల్గా మన నవరాత్రి స్పెషల్లో అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కో విధమైన నైవేద్యాన్ని అయితే ఎలా తయారు చేయాలో మన ఛానల్లో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చి నాలుగవ రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి అల్లం గారెలను నూనె పీల్చకుండా చాలా సింపుల్గా గుల్లగా వచ్చే విధంగా కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. మీరు కూడా చాలా సింపుల్గా ఈ అల్లం గారెల్ని మీ ఇంట్లో తయారు చేసేయండి. దానికోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు పొట్టు మినపప్పు తీసుకున్నాను. మీరు పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు, లేదా గుండు అయినా తీసుకోవచ్చు, పొట్టు లేనివి. దీన్ని ఒక 5 నుంచి 6 అవర్స్ వరకు నానబెట్టుకున్న తర్వాత ఇలా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఒక చిన్న ఇంచు వరకు అల్లం ముక్క, అలాగే ఒక 4-5 వరకు గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం కడిగి ఉంచుకున్నటువంటి మినపప్పుని వాటర్ అనేది స్ట్రెయిన్ చేసి వాటర్ లేకుండా కొంచెం కొంచెంగా జార్లో వేసుకుని మనం ఈ పిండిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. బాగా కొంచెం ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసి పిండి అనేది ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ కంటెన్సీలో వచ్చే విధంగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో తీసేసుకోండి. మిగిలిన పిండి కూడా అలాగే గ్రైండ్ చేసేసుకుని ఇందులో రుచికి తగినంత ఉప్పు, అలాగే కొంచెం 1 టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఈ పిండి మొత్తాన్ని బాగా బీట్ చేసుకోవాలి. మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసాం కాబట్టి కొంచెం గట్టిగా ఉంటాయి. అలా గట్టిగా ఉండకుండా ఉండాలి అంటే చిన్న టిప్ ఏంటంటే మనం పిండిని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవటం వల్ల గాలి అనేది మనకి ఏర్పడి పిండి అనేది గాలిలో గారెలు అనేవి మృదువుగా వస్తాయి. మనకి చాలా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఇలా బీట్ చేయకపోతే కొంచెం బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా అప్పుడు వేసి బేకింగ్ సోడా యాడ్ చేసినా కానీ మనకి మెత్తగా వస్తాయి గారెలు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా 1 బై 1గా గారెలు అనేది వేసేసుకోండి. ఇలా గారెలు అనేది ఒక ప్లేట్కి చిన్న క్లాత్ అనేది వేసుకుని తడి అనేది తడుపుకుని క్లాత్ని ఇలా వేసుకుంటే చాలా సింపుల్గా రిమూవ్ అయిపోయి మనకి చాలా ఈజీగా వస్తాయి. ఫస్ట్ మనకి వేసుకునేటప్పుడు 1 or 2 అనేది మనకి రావు, క్లాత్ నుంచి రిమూవ్ అవడానికి కొంచెం టైం పడుతుంది. తర్వాత ఈజీగా అయిపోతాయి. ఇలా చేతితో గారెలు అనేది వేయడానికి కొంచెం కష్టంగా ఉన్నప్పుడు ఇలా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఈజీగా ఒకటి 4-5 వేయగానే మనకి సపరేట్గా అయిపోయి ఆయిల్లో పడిపోతాయి. చూసారు కదా, మరి మనకి 1 or 2 అయితే షేప్ అవుట్ అవుతాయి. ఎవరికైనా ఫస్ట్ రిమూవ్ అవ్వవు. ఇలా వన్ బై వన్గా మనం వేస్తూ ఉంటే చాలా సింపుల్గా ఈ క్లాత్ నుంచి రిమూవ్ అయిపోతాయి. మీరు చేతితో కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి పిండి అనేది కొంచెం జారుగా అవుతుంది కదా, అప్పుడు చేతితో చేయడానికి వీలు కానప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. అలాగే మీరు కొంతమందికి చేతితో వేయటం కూడా రాదు, అటువంటప్పుడు కూడా ఇలా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. చాలా పర్ఫెక్ట్గా మనకి గారెలు అనేది వచ్చేస్తాయి. దీన్ని స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల మనకి సాఫ్ట్ సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఆయిల్ అనేది ఏమాత్రం పీల్చుకోదు. మనకి మిక్సీలో వేసినా కానీ గ్రైండర్లో రుబ్బినట్టు విధంగానే చాలా సాఫ్ట్గా అయితే గారెలు ఉంటాయి. చూసారా ఎంత ఈజీగా రిమూవ్ అయిపోతున్నాయో. చాలా ఫాస్ట్గా కూడా మనం వేసేయచ్చు. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉండేటువంటి ఈ గారెలు, అల్లం గారెల రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఆ అమ్మవారికి నివేదన చేసుకోండి. మరిన్ని టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Keep watching friends.